ఈ భూమి మీద ఇన్ని రకాల జంతువులు ఉండగా శాస్త్రవేత్తలు కొత్త మెడిసిన్ తయారు చేసినప్పుడు సైన్స్ ప్రయోగాలన్నీ ఎలుకల మీదే ఎందుకు చేస్తారు? సాధారణంగా ఏదైనా కొత్త మెడిసిన్ కనిపెట్టినప్పుడు లేదా యాంటీబయాటిక్ కనిపెట్టినప్పుడు ముందు డైరెక్ట్గా మనుషుల మీద ప్రయోగించకుండా కుక్కలు, కోతులు, జంతువుల మీద ఉపయోగించి దాని తర్వాత అది సక్సెస్ అయినప్పుడు మాత్రమే మనుషుల మీద ప్రయోగిస్తారు. కానీ వీటన్నిటిలో కంటే ఎలుకల్ని ఈ ప్రయోగాల కోసం ఎక్కువగా వాడతారు. గత వంద సంవత్సరాలుగా ఈ ప్రయోగాల కోసం ఎక్కువగా ఎలుకల్ని ఉపయోగిస్తున్నారు. దీనికి కారణం మనుషులకి ఎలుకలకి మధ్య ఉన్న సిమిలారిటీస్. అంటే మనుషులకు ఉండే బాడీ పార్ట్స్ మరియు ఎలుకలకు ఉండే బాడీ పార్ట్స్ సిమిలర్గా ఉంటాయి. లేదా జెనెటికల్గా కానీ మనుషులకి చాలా దగ్గరగా ఈ ఎలుకలు ఉంటాయి. కాబట్టి వీటిని ఉపయోగిస్తారు. అంతేకాకుండా మనుషులకు వచ్చే చాలా జబ్బులు ఈ ఎలుకలకు వస్తాయి. ఉదాహరణకి గుండె జబ్బులు, కిడ్నీ సమస్యలు, న్యూరల్ సిస్టమ్ సరిగ్గా పనిచేయకపోవడం, ఒబిసిటీ, షుగర్ ఇలాంటివి మనుషులతో సిమిలర్గా ఈ ఎలుకలకు వస్తాయి. కాబట్టి ఈ సైన్స్ ప్రయోగాల్లో ఎలుకల్ని ఎక్కువగా యూజ్ చేస్తారు. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.